ఇట్లా తీసుకుంటారా? ఉండు, అట్లా తిప్పు, అట్లా తిప్పు. ఇది రోడ్డు. ఇది ఇది ఈ రోడ్లో నుంచి ఆ రోడ్లోకి జాయింట్. ఇది గవర్నమెంట్, మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వేపించింది రోడ్డు. ఇది సిమెంట్ రోడ్డు. ఈ సిమెంట్ రోడ్డుకి ఎదురుగా కట్టిండేది ఇల్లు వాళ్ళు. ఇది అర్థం కానిది బాగా. ఇది చేతబాయి, ఊరు చేతబాయి. ఇదందరూ కూడా నీళ్లు తాగుతాను నేను చేతబాయి. ఈ గుడి చేతబాయిని కొట్టేసి దీని మీద బండ్లు పరుచుకొని దీంట్లో డ్రైనేజ్ నీళ్లు వదిలి మా ఇంటి మీద కొలుతున్నారు. దో ఇళ్ళలోకి గబ్బు వస్తుంది. ఇక్కడ పునుగులు పంట మేపుతా ఉన్నాము. ఈ పునుగుల పంట కూడా సరిగ్గా రాదు. చిన్న పిల్లలు ఉన్నారు. కనీసం ఒక్కొక్కసారి గబ్బు వచ్చి వాన వచ్చేసి ఇళ్ళలోకి వచ్చేసిందంటే ఇళ్ళలోకి కూడా వస్తుంది గబ్బు. ఇది వాళ్ళది పందిలి. వాళ్ళు చెప్పే ప్రకారము ఈ దీని మీద ఎవరు, ఇది గత వంద సంవత్సరాల నుంచి గత వంద సంవత్సరాల నుంచి ఉండే చేతబాయి ఇది. ఎవరన్నా కానీ చేతబాయి మీద రోడ్డు వేస్తారా అని నేను అడగతాండా. లేదు, న్యాయమే కావాలా, మాకు కూడా న్యాయమే కావాలా. ఇది రోడ్డు. ఈ రోడ్డు చక్కగా ఉంటే ఎవరు నిలహిన్నారు, ఎవరు ముళ్ళు కంపలు వేసినారు? ముళ్ళు కంపలు ఎవరు వేసినారు? వేసినారా? అక్రమంగా మా మీద అక్రమంగా కేసులు పెట్టినారు. ఇప్పుడు పోయి ముళ్ళు కంపలు వేసినా మూనేసి తప్పుడు కేసులు పెట్టినారు. ఎవరు ముళ్ళు కంపలు వేసినారు, లేదంటే ఎవరు ఇది పనులు నాటుకున్నారు? చూడండి, మే ఇంత గలీజ్ నా కొడుకులు మాదిరి వీళ్ళు ఇది చేస్తే ఉండే రోడ్డు రోడ్డు కాదని చేతబాయి మీద వస్తున్నట్టు రోడ్డు. వీళ్ళకి యాడిచ్చిండే న్యాయము, ఎవరు చెప్పిండే న్యాయము, ఇది ప్రజలే నిర్ణయించి దీన్ని కఠినంగా చర్యలు తీసుకొని ఆడికొచ్చిండే వాళ్ళు, ఆడుండే పేపర్లో ఉండే వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతాండా. ఇది రోడ్డు కాదు అని వాళ్ళు నిరూపించాలి. ఆ చేతబాయి మీద రోడ్డు ఉండింది అని చెప్పేసి నిరూపించాలండి. వాళ్ళు వాళ్ళు అక్రమంగా ఆక్రమించేసి మేము ఆక్రమించేసినాము అని చెప్పి కేసులు పెట్టినారు వాళ్ళు.